నమస్తే అండి, నేను మీ doctor Anusha Jugunta, consultant general physician, V nine hospitals, Rasoolpura. Sunstroke వస్తే ఏం చేయాలి అంటే, అసలు సన్ స్ట్రోక్ అంటే ఏంటి? సమ్మర్లో ఏంటి అంటే ఎక్కువగా బయట పనిచేసే వాళ్ళు, ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ చేస్తూ పనిచేసే వాళ్ళు కానీ, అథ్లెట్స్ ఎక్కువగా గేమ్స్ ఆడేవాళ్ళు కానీ, లేదు చిన్నపిల్లల్లో కానీ ఈ యొక్క పెరుగుతున్న ఉష్ణోగ్రతల ద్వారా మన ఒంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోయి డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం అన్నమాట. దీనివల్ల మన బాడీ ఏంటంటే ఎక్కువగా టెంపరేచర్ని లోపలికి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో డిహైడ్రేట్ అయ్యి కొంతమంది ఏమవుతారంటే నీరస పడి పడిపోవడం కానీ, కొంచెం డ్రౌజీగా ఉండడం కానీ, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం కానీ, స్పృహ తప్పి పడిపోవడం కానీ, ఇట్లా ఇట్లా జరిగినప్పుడు దాన్ని మనం సన్ స్ట్రోక్గా పరిగణిస్తాము. అసలు సన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏం చేయాలి, దాన్ని మనం ఎట్లా రికగ్నైజ్ చేయాలి అంటే, సన్ స్ట్రోక్ అంటే ఏంటంటే పట్ బాడీ టెంపరేచర్ కనుక పట్టుకుంటే అది more than forty degree Celsius వరకు ఎక్కువ ఉష్ణోగ్రతని మనం చూసినట్లు అయితే దాన్ని సన్ స్ట్రోక్గా మనం పరిగణనలోకి తీసుకోవాలన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఎవరైనా సన్ స్ట్రోక్కి బ బలైనప్పుడు ఆ పేషెంట్ని మనం త్వరగా అతను ఎక్స్పోజ్ అయిన హాట్ క్లైమేట్ నుంచి కోల్డ్ క్లైమేట్లోకి తీసుకెళ్ళడం. అంటే ఏంటంటే ట్రీ దగ్గరకు కానీ, ఏదైనా ఎక్కువ షాడో ఉన్న ప్లేసెస్కి, షటర్స్ దగ్గరికి తీసుకెళ్ళడం, అటువంటి పని తీసుకొని రావాలన్నమాట. దాంతోపాటు ఏంటంటే ఒక బెడ్షీట్ లాంటిది అతని పైన కప్పేసి వాటర్ ఎప్పుడు స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మన పెరిగిన బాడీ టెంపరేచర్ అంతా నార్మల్ రేంజ్లోకి వచ్చేసి మళ్ళీ సిస్టమ్ మొత్తం నార్మల్గా రియాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అతను ఒకవేళ బాగా టైట్ క్లాత్స్ని కనుక ధరించినట్లయితే వాటిని ఫస్ట్ లూజ్ చేసి దాని ప్లేస్లో ఏమైనా కాటన్ బెడ్షీట్ని కప్పడం అనేది ఇంకా మంచిది. ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే కొంచెం ఐస్ ప్యాక్స్ కొంచెం చంకల్లో కానీ గజ్జల్లో కానీ అట్లా పెట్టినట్టయితే ఈ టెంపరేచర్ అనేది నార్మల్ రేంజ్లోకి వెళ్ళిపోయి పేషెంట్ మళ్ళీ తన యథాస్థితిలో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇటువంటి ప్రికాషన్స్ తీసుకున్నా కానీ నార్మల్గా అవ్వలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రథమ చికిత్స చేయడం అనేది చాలా మంచిది.